ఇంకొక షాంపూ మన దగ్గర ఉంది, అలోవెరా. మరి ఇది ఎలా యూజ్ అవుతుంది, మరి దీని యొక్క బెనిఫిట్స్ ఏంటి అంటే, చాలా మంది ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం కదండి, డాండ్రఫ్ లాంటి ప్రాబ్లమ్స్, ఇచ్చి స్కాల్ప్ లాంటి ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉంటూ ఉంటాయి అన్నమాట. సో అటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఏంటి అంటే చక్కగా డ్రై స్కాల్ప్ అయిపోతూ ఉంటుంది అనమాట. కంప్లీట్ డ్రై ఎప్పుడైతే అయిపోతుందో డాండ్రఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మన యొక్క అలోవెరా ఎలా హెల్ప్ అవుతుంది అంటే స్కిన్ ని ఏది రూట్స్ నుంచి కూడా మనకి స్కాల్ప్ ని ఏం చేస్తుంది, మాయిశ్చరైజర్ చేస్తుంది. ఫస్ట్ తేమ తత్వాన్ని ఉంచడానికి ఈ యొక్క అలోవెరా పనిచేస్తుంది. అండ్ అలానే మనకి మిల్క్ అండ్ కెరాటిన్ కూడా తేమ తత్వం అనేది ఉంచుతుంది. కానీ ఇది ఇంకా ఏం చేస్తుంది అంటే డ్రైనెస్ ని అండ్ ఇచ్చినెస్ ఏదైతే దురదలాగా డాండ్రఫ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటన్నిటిని క్లీన్ చేస్తుంది. ఎందుకు, అలోవెరా అంటేనే తెలుసు మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీగా వర్క్ చేస్తుంది. సో ఇంకా మనకి చల్లదనాన్ని ఇస్తూ ఉంటుంది. సో అందుకోసమే దీంట్లో ఉన్న అమైనో యాసిడ్స్, మినరల్స్ వల్ల ఏమవుతుంది అంటే స్కాల్ప్ అనేది స్ట్రెంగ్త్ ఎక్కువగా వచ్చి ఏదైతే మనకి చిట్లిపోవటం లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో అలాంటి ప్రాబ్లమ్స్ ని కూడా ఇది క్లియర్ చేస్తుంది. నెక్స్ట్ డ్రైనెస్ లాంటి ప్రాబ్లమ్స్ ని, డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ ని అంతటిని కూడా రెడ్యూస్ చేసుకోవటానికి ఈ యొక్క అలోవెరా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇంకొకటండి, మనం pH levels అనేది వాటర్ లో మనం ఏంటి తాగే దాంట్లో మాత్రమే బ్యాలెన్స్ గా మంచిగా ఉంటే సరిపోతుంది అనుకుంటాం. కానీ మనం రకరకాల వాటర్స్ తో తల స్నానం చేస్తూ ఉంటామండి. కొంతమంది బోర్ వాటర్ వాడతారు, సాగర్ వాటర్ వాడతారు, రకరకాల. సో రకరకాల వాటర్ లో రకరకాల వాటర్ pH ఉంటుంది. సో దాని వల్ల కూడా ఏమవుతుంది, స్కాల్ప్ అనేది ఏమవుతుంది అంటే ఎన్విరాన్మెంట్ నుంచి దానికి ఏమవుతుంది, హెయిర్ గ్రోత్ అనేది ప్రాపర్ గా జరగదు. సో ఈ యొక్క అలోవెరా ఎక్స్ట్రాగా ఏం చేస్తుంది అంటే pH ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. అంటే మీరు ఏ వాటర్ తో మనం హెడ్ బాత్ చేసినా పర్వాలేదు, ఇది మనము బాత్ చేసేటప్పుడు pH ని బ్యాలెన్స్ చేస్తూ స్కాల్ప్ లో యొక్క pH ని బ్యాలెన్స్ చేస్తూ మనకి హెయిర్ గ్రోత్ ని హెల్దీయర్ గా చేయడానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఏం చేస్తుంది, షైనీగా ఉంచడానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి ఏంటి అంటే మాయిశ్చరైజర్ అంటే స్మూత్ టెక్స్చర్ మాయిశ్చరైజర్ కి ఇవ్వడానికి కూడా ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది. న్యాచురల్ కండిషనర్ గా వర్క్ చేస్తుందండి. ఎక్స్ట్రా ఏది మళ్ళీ మనం సెకండ్ గా కండిషనర్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. మన యొక్క హెయిర్ ని స్మూత్ చేసుకోవడానికి కండిషనర్ గా ఈ యొక్క అలోవెరా అనేది యూజ్ చేయడం జరుగుతుంది, అలా సపోర్ట్ చేస్తుంది. మరి ఈ రెండు షాంపూస్ ని మనం బయట షాంపూ లాగా దీనిలాగా యూజ్ చేయొచ్చా అంటే బయట షాంపూకి ఈ షాంపూకి యూజ్ చేసే విధానంలో కూడా చాలా డిఫరెన్స్ ఉంది. కొందరు అంటూ ఉంటారు, ఏమంటూ ఉంటారు కొత్తగా యూజ్ చేసే వాళ్ళు, మేడం అసలు మనది నురగే రావట్లేదండి, సో నెక్స్ట్ ఇది జిడ్డు కూడా పోవట్లేదండి అని అనుకుంటూ ఉంటాం. సో రెగ్యులర్ గా ఈ 2 క్వశ్చన్స్ మీకు కస్టమర్ దగ్గర నుంచి కానీ మీరు యూజ్ చేస్తున్నా కూడా మీకు వస్తాయి. మన యొక్క షాంపూస్ యూజ్ చేసే విధానం ఏంటి అంటే ఫస్ట్ స్కాల్ప్ అంటే హెయిర్ ని లైట్ గా తడి చేసుకున్న తర్వాత ఎయిదర్ మీరు కొంచెం షాంపూని లైట్ వాటర్ లో, కొంచెం వాటర్ లో లిక్విడ్ లాగా చేసుకుని డైల్యూట్ చేసుకుని అయినా సరే కొంచెం కొంచెం అప్లై చేసుకోవాలి. ఫస్ట్ నార్మల్ గా మనం రబ్ చేసుకుంటూ చిన్న చిన్నగా స్కాల్ప్ ని ఏంటంటే మనము మసాజ్ ఎట్లా చేసుకుంటాం అలా లైట్ గా మాడుకి అంటాలండి. మనం అప్లై చేసేది వాటర్ లో ఎప్పుడైతే యాడ్ చేసుకుంటామో డైరెక్ట్ గా మాడుకి అంటుతుంది. దాన్ని అంటిన తర్వాత లైట్ గా నెయిల్స్ నుంచి అప్లై చేసుకుని మనం లైట్ గా మాయిశ్చరైజర్ చేసుకుంటూ ఉండాలి. సో అలా అప్లై చేసినప్పుడు ఆటోమేటిక్ గా నురగ కూడా కనిపిస్తూ ఉంటుంది. మనది ఎక్కువ నురుగు రాదండి, అది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, రైట్? మురికి అనేది కంప్లీట్ గా పోతుందండి. సో అట్లా మనం క్లెన్స్ చేసుకోవాలి, మన యొక్క షాంపూస్ ని యూజ్ చేయాలి. సో అట్లా కొంచెం కొంచెం అప్లై చేసుకుంటూ హెయిర్ ని ఎప్పుడైతే క్లీన్ చేస్తూ ఉంటామో ఆ ఆయిలీ టెక్స్చర్, ఆయిల్ ఏదైతే ఉంటుందో అది కూడా పోతుంది అండ్ మురికి కూడా మొత్తం క్లీన్ అయిపోతూ ఉంటుంది. ఎక్కువ అప్లై చేయాల్సిన అవసరం లేదు. బయట షాంపూస్ లాగా ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తే సరిపోతుంది.